జై శ్రీరామ్. పిల్లలకు millets అరికలు అనేటివి ఎలా అలవాటు చేయాలో చూద్దాం. దీనికి రైట్ కాంబినేషన్స్తో కలిపి తీసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. పులుపుగా ఉండేటివి పచ్చళ్ళు, చారు, పప్పుచారు, మజ్జిగ, పెరుగు, లేకపోతే ఇలాంటి పచ్చళ్ళు అంటే చట్నీలు ఇలా చేసి పెడితే వాటి కాంబినేషన్తో టేస్టీగా ఉండి ఎవరైనా కానీ ఈజీగా తినేస్తూ ఉంటారు. ఫస్ట్ టైం బాబుకి పెట్టినప్పుడు చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయిండు. నేను నార్మల్గా ఏదో millets నార్మల్ ఇంట్లో కర్రీ వేసి తినిపించిన, రైస్తోనైతే తొందరగా తినేవాడు, కానీ millets అయితే తినలేకపోయిండు. తర్వాత తెలుసుకున్న అర్థమైంది, ఇలా మంచి కాంబినేషన్స్తో కలిపి పెడితే బాగా తింటారు, ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి. ఎవరైనా కానీ ఎప్పుడైనా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఆస్వాదించుకుంటూ వాళ్ళు ఇష్టంగా తింటారో అప్పుడు వాళ్ళకి బ్రెయిన్లో కానీ బాడీలో కానీ పాజిటివ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి, వాళ్ళ బాడీ డెవలప్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు హ్యాపీగా ఫుడ్ని ఎప్పుడు వద్దనకుండా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఇష్టంగా తింటారనమాట. అలా పిల్లలకి అలవాటు చేయడం అనేది చాలా మంచి పద్ధతి. వాళ్ళకి ఏది నేర్పించినా సడన్గా చెప్పకుండా వాళ్ళ బ్రెయిన్, వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వీళ్ళు ఏది చెప్తే ఎలా రియాక్ట్ అవుతారని అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా మనం కూడా వాళ్ళకు నేర్పించడం అనేది కరెక్ట్ పద్ధతి. మనం సడన్గా చెప్తే వాళ్ళు మనల్ని కానీ మనం చెప్పిన విధానాన్ని డైజెషన్ చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ ఇష్టాలని మనం అడ్డుకుంటున్నాం అని ఫీల్ అవుతారు తెలియక. ఈ కాలంలో ఫుడ్ వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇవన్నిటి నుండి తప్పించుకొని మనం సేఫ్గా, హెల్తీగా, హ్యాపీగా ఉండాలంటే millets అనేటివి తప్పకుండా యూజ్ చేయాలి. millets గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీ బ్యూటిఫుల్ స్మైల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి.